సరిగ్గా నెల రోజుల క్రితం నుంచి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే యూకే మీడియా ఒక ప్రచారాన్ని మొదలుపెట్టింది. ఇందులో వాళ్ళు ఏమంటారంటే భారత్ మాకు శత్రువు. ఒక వీడియోలో కూడా దీని గురించి మనం మాట్లాడాం టాపిక్. భారత్ మా శత్రువు అని ఎందుకు అంటున్నారంటే యూకే అంటే వెస్టర్న్ కంట్రీ, కంప్లీట్గా వెస్టర్న్ మీడియా అని మాట్లాడాలి మనం. వీళ్ళు ఎందుకు భారత్ని శత్రువుగా చూస్తున్నారు, ఎందుకు ఇలా అడుగుతున్నాం అంటే మొన్న మొన్న యూకే వెళ్ళి మోడీ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనే ఒప్పందాన్ని చేసుకొచ్చారు. అంటే మిత్రదేశం కింద లెక్క. కానీ అక్కడ మీడియా ఏం మాట్లాడుతుంది, భారత్ మా శత్రువు అంటుంది. ఎందుకు? రష్యన్ ఆయిల్స్ కొంటారు మీరు, మీ ఆయుధాలంతా కూడా అంటే సుఖాయ్ విమానం కానీ, ప్రస్తుతం మనం ఆపరేషన్ సింధూర్లో వాడిన S-400 BrahMos technology ఇంజన్తో సహా ఇదంతా కూడా రష్యన్ వాళ్ళదే కదా. సో రష్యాని మిత్రుడైనప్పుడు నువ్వు వాడికి వార్ ఫండింగ్ చేస్తున్నప్పుడు నువ్వు న్యూట్రల్గా ఎలా ఉంటావు? ఉండవు కదా. కాబట్టి నువ్వు మా శత్రువు. ఇలాంటి కథనాలు మీరు చూడాల్సింది. మీకు సెన్సేషనలిజం, మీడియాలో వస్తున్న ప్రతి ఒక్క స్టోరీని చూసి ఇది నిజము అని అనుకున్నాం అనుకోండి, ఇది అయిపోయినట్టే స్టోరీ అక్కడతో. ఎందుకంటే జాక్పాడ్ 2025 ఇందులో ఒక 65 మంది భారత మిలిటరీకి చెందిన వాళ్ళు, Indian air army, air force, navy వీళ్ళు వెళ్ళారు. యావత్తు వెస్టర్న్ మీడియా రాస్తున్న కథనాలు చూస్తే మోడీ పని కట్టుకుని తన సైన్యాన్ని రష్యా బెలారస్ దాకా పంపించారు. సో ఇది అమెరికా నాటోకి వ్యతిరేకమైన చర్య, భారత్ ఈ రెడ్ లైన్ని క్రాస్ చేసేసింది, వాళ్ళ మీద తక్షణం యాక్షన్ తీసుకోవాలి. ఎంత ఒక కఠినమైన చర్య తీసుకోవాలంటే మళ్ళీ ఇంకోసారి ఇండియా రష్యాతో స్నేహం అంటే భయపడాలి అని రాస్తోంది. అంటే ఇండియాని టార్గెట్ చేయడంలో వెస్టర్న్ మీడియా ఎంతలా ఉందంటే చూడండి మీరు. వాళ్ళకి దేశం దేశం అంటే వేరు, ఇండియా పాకిస్తాన్ లేదా ఇండియా చైనా ఒక స్టాండ్ ఆఫ్ చూసాం, కంట్రీ టు కంట్రీ చూడటం వేరు. ఇక్కడ మీడియా అంటే బీబీసీ అన్నారనుకోండి, ఢిల్లీలో వాడి హెడ్ క్వార్టర్స్ పెట్టుకుని మనకు వ్యతిరేకంగా కథనాలు రాస్తాడనే ఆరోపణలు ఉన్నాయి. ఇది వీళ్ళ పని. ఈ మీడియా ఏమంటుంది, వీళ్ళు రెడ్ లైన్ క్రాస్ చేసేసారని చెప్తుంది. వాస్తవాల్ని తెలుసుకోకుండా వెస్ట్ మీడియా రాస్తుంది అనేది ఇండియన్స్ యొక్క కోపం. జాపాడ్ అంటారంటే వెస్టర్న్ అర్థం దానికి. రష్యా నుంచి ఉక్రెయిన్ వెస్ట్ సైడ్ ఉంటుంది, అలాగే వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళని ఎదిరించడానికి రష్యా బెలారస్ ఏర్పాటు చేసిన ఒక మిలిటరీ డ్రిల్ ఇది. ప్రతి 4 ఏళ్లకి వీళ్ళిద్దరూ కలిసి ఈ విన్యాసాలు అవి చేస్తూ ఉంటారు. సో అలాగే ప్రపంచ దేశాలను వీళ్ళు ఇన్వైట్ చేస్తారు. అందులో భాగంగా నాకేమనిపిస్తుందంటే ఈ జాపాడ్ 2025 అన్నప్పుడు రష్యా బెలారస్ను పక్కన పెట్టండి, వాళ్ళ కదా హోస్ట్ కంట్రీస్, వాళ్ళని పక్కన పెడితే 20 దేశాలు ఈ మిలిటరీ డ్రిల్లో పార్టిసిపేట్ చేశాయి. 20 దేశాలు, ఒకటి కాదు రెండు కాదు. వెస్టర్న్ మీడియాలో ఎక్కడైనా చూడండి, మయన్మార్ పని కట్టుకుని తన సైన్యాన్ని రష్యా పంపించింది. థాయిలాండ్ వాళ్ళు వెస్ట్కి వ్యతిరేకంగా వాళ్ళ ఆర్మీని పంపించారు. ఎక్కడైనా చూస్తారా ఇది మీరు? అలాంటి కథనాలే ఉండవు ఎక్కడ. వీళ్ళ టార్గెట్ అంతా కూడా కంప్లీట్గా ఇండియా మీద. అంటే మన ఎదుగుదల వీళ్ళకి ఎంతలా ఒక ద్వేషాన్ని పెంచుతోంది అంటే డైరెక్ట్ శత్రుత్వం ఎక్కడా లేదు. ఇవాళ కూడా అమెరికాతో మనం వ్యాపారం చేస్తున్నాం, ఏదో టోటల్గా ఆగిపోయిందంటే కాదు, సర్టెన్ సెక్టార్స్లోనే మన మీద టారిఫ్ విధించారు, మిగతావన్నీ కూడా నార్మల్గానే సాగుతున్నాయి. అయినా కానీ మీడియా అనేసరికి గొడవలు పెట్టే మెంటాలిటీ.
వీళ్ళ సర్క్యులేషన్ అండి, యూట్యూబ్ సంబంధించిన వ్యూస్ ఇవన్నీ పెంచుకోవడానికి ఇలాగా వెంటనే భారత్ని, ఇండియా మాత్రమే, ఇండియన్ సైన్యం మాత్రమే పనిగట్టుకుని చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్కి చెప్పి ముతిన్ చెప్పారు, ఇమ్మీడియట్గా మీరు సైన్యాన్ని పంపించండి, ఎయిర్ ఫోర్స్, నేవీ అందరూ అక్కడికి వెళ్ళండి అని చెప్పినట్టుగా మోడీ సెండ్ his troops అంటూ పెద్ద పెద్ద కథనాలు రాయడం మీద తీవ్ర విమర్శలు వస్తున్నాయి.